మొదటి పాఠమే దేవుని గూర్చిన సత్యం. మేము ఎట్ట పెట్టున్నామో ఆ పాఠంలో ఉండేటట్టు పెట్టుంటారా సీరియల్గా, అట్టే పెట్టుకోండి. అయినా పిన్ చేసేస్తాడు లాస్ట్లో. మీరు వచ్చేటప్పుడల్లా ఈ ఫైల్ పట్టుకుంటూ వచ్చేస్తే నేను నుండి పాఠం చెప్పేస్తాను. మీకేనమ్మా? చదువులేని వాళ్ళు వినండి బాగా. రైట్. మొదటిది ఏదంటే దేవుని గూర్చిన సత్యం. Very good. దేవుని గూర్చిన సత్యం. సత్యం అంటే ఏందైనా ఏమ్మా? నిజం. దన్నా దేవుని గూర్చిన ఏముందట? నిజం ఉందా? అది పాఠం పేరు. ఏం లేదు నాయన, నీకు సరిపోయిందన్నా? అందరికి ఇచ్చేసావా? లేవా? నీకు ఎంతమందికి లేదన్న చేయెత్తే అన్నోళ్ళు జెరాక్స్ చేసి ఇస్తారు నాన్న. ఎంతమందికి చేయెత్తండి? ఎంతమందికి లేదు? ఒక్కరిద్దరికేనా? సర్లే నేను చేయించేస్తారులే. ఇది కొంతమంది త్యాగం, మీ కష్టాలు. ఎవరో కొంతమంది పిల్లలు కూడా ఇచ్చి దీన్ని చేయించమన్నారట. సరేనా? Very good. ఇవ్వకపోతే ఇచ్చి ఉపయోగపడండి, లేని వాళ్ళు నేర్చుకుంటారు. రైట్. దేవుని గూర్చిన సత్యం. సత్యం అంటే ఏదైనా నిజం. నిజమేది మళ్ళీ దేవునిలో? అది పాట. దేవుడు ఒక్కడే. ఒక్కడే అయితే ఇన్ని పేర్లు ఎందుకు? నా పాయింట్ మీకు అర్థమైందా? ఇన్ని పేర్లు ఎందుకు నాన్న? ఇన్ని పేర్లు వచ్చాయి అని అంటే సంథింగ్ ప్రాబ్లం. దేవుడు ఒక్కడే అని చెప్పేస్తే, ఒకే పేరు చెప్పేస్తే ఈ బాధ అంతా లేదు కదా. చక్కెర ఎట్టుంది నాయన? చక్కెర ఎట్టుంది? తెయ్యగా ఉండును. అమెరికాలో పోయి అడిగితే షుగర్ ఎట్టుండును అని అడిగాడంటే షుగర్ స్వీట్గా ఉండును అంటాడు వాడు కూడా. చైనాలో అడిగితే తీయగా ఉంది అని అంటాడు. శ్రీలంక వారిని అడిగితే తీయగా. చక్కెర తీగుందని అందరూ ఏకత్వం కలిగి ఉన్నారు. ఏ దేశస్తుడైనా ఒప్పుకొని తీరాలి. ఉప్పు ఉప్పుగా ఉంది, నా మొహం చూడాలి అందరూ. ఉప్పు ఉప్పుగా ఉంది, కారం కారంగా ఉంది, పులుపు అన్నీ ఒప్పుకున్నారు. మరి దేవుడు అంటే ఎందుకు ఒప్పుకోరు ఒక్కడని? ఎన్నో పేర్లు పెట్టేస్తున్నారు. అంటే ఇంకొక పేరు పుట్టుకొచ్చిందని అంటే అది ఖచ్చితంగా అబద్ధం కూడా ఉండాలి. అబద్ధం ఉంటేనే ఇంకొక పేరు పుట్టుకొచ్చింది. నా పాయింట్ అర్థమైందన్నా? నిజం అన్నది ఒకటి ఉంటే ఈ ప్రాబ్లం లేదు. ఒకసారి బైబిల్ చదువుతాను చూడండి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం మొదటి వచనాన్ని చదవండి అన్న. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము.
నేను నిజమైన
ఏంటైనా నేను నిజమైన ద్రాక్షావల్లిని అంటున్నాడు. నిజమైన ద్రాక్షావల్లినా? ద్రాక్షావల్లిని అంటే సరిపోదా నాన్న? మన పాయింట్ అర్థమైందా? నేనే నిజమైన ద్రాక్షావల్లిని అన్నాడంటే అర్థమైందా లేదా మీకు? నేనే నిజమైన ద్రాక్షావల్లిని అంటున్నాడు అని అంటే నిజము కాని ద్రాక్షలు కూడా ఉన్నాయన్నమాట. అవునా? నిజము కాని ద్రాక్షావల్లి ఏది చెప్తారా? బా అసలు విన్నారా? నిజము కాని ద్రాక్షలు, నిజమైన ద్రాక్ష ఉంది, నిజము కాని ద్రాక్షలు కూడా ఉన్నాయి. రెండు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు పరీక్షించుకోండి అని చెప్తే ఎలా పరీక్షిస్తారు? ఒకటే ఉంటే గొడవ లేదు, రెండు ఉంది ఇప్పుడు ఎలా పరిశీలిస్తారు? ఎలాగ నాన్న ఎక్కడుంది సార్ అంటారు, లేకపోతే చెప్తాను. ఓకేనా? కారులో వెళ్ళండి, కారులో ఏలాడ తీసేసి ఉంటారు చూసారా? అబ్బా ఆకలికి కావాలి తగిలిచ్చి ఉంటారా దీన్ని, అప్పుడప్పుడు తగిలి గించుకొని తిందాము. లేదా డ్రైవింగ్లో అట్టా ఏనైనా అట్లా నిద్ర వచ్చేటట్టుంటే అట్లా పాను ప్రాక్ వేసుకునేటట్లు, పాను ప్రాక్ అలవాటు లేని వాళ్ళందరూ తుంచుకుని వేసుకుంటారు. ఏమనుకుంటారు అందరూ? కొందరు ఇళ్ళకి వెళ్ళామనుకున్నా అందుకని కట్టి పెట్టుకొని ఉంటారు నట్టింట్లో. ఏదది ఏందట? కబోర్డ్. కబోర్డ్లో గ్లాసు పెట్టేసి దాని లోపల రకరకాల పండ్లు, ఆపిల్ పండ్లు, ద్రాక్ష పండ్లు, ఆయనైనా ఆరెంజ, అరటే, అన్ని పండ్లు పెట్టేసి ఉంటారు. అబ్బో వచ్చింది హాల్లో కూర్చొనే వాళ్ళు ఆకలేస్తే తినాలేమో అనుకునేది నేను. అదంతా వత్తదే. అట్టని పోయి తిన్నాం అనుకుంటే అది ప్లాస్టిక్. అవునా? అసలు తేడానే కనపడదు నాయన. ద్రాక్ష ఎట్టుంటుందో అట్టే ఉంటుంది అది, కానీ ద్రాక్ష కాదు. నువ్వు చెప్పు, దీని గురించి నిజం తెలియొద్దు. రబ్బర్ ఏదో నిజమైన ద్రాక్ష ఏదో తెలుసుకోవడానికి పరీక్ష జరగొద్దు. గిల్లి టేస్ట్ చూడాలి, లేదా తాకి చూడాలి. అన్నప్పుడు అందరు నిజమైన ద్రాక్ష ఏదో కనిపెట్టగలం. దేవుని గురించి అట్ట తెలుసుకునేది, దేవుని గూర్చిన నిజం ఎట్ట తెలిసేది అంటే దేవుడు ఒక్కడుంటే ప్రాబ్లం లేదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనాన్ని దయచేసి చూడండి అన్న.
ఆరో వచనం.
ఆకాశమందైనను
ఆకాశమందైనను భూమి మీద అయినను దేవతలు అనబడినవి ఉన్నను.
భూమి మీదనైనను దేవతలు అనబడినవి మనకు ఒక్కడే దేవుడు.
ఏదైనా దేవతలు అనబడినవి ఉన్నను మనకొక్కడే దేవుడున్నాడు.
ఉన్నను మనకు ఒక్కడే.
ఆపు. ఏమన్నాడు ఆయన? దేవతలు అనబడిన వారు ఉన్నను, అడి ఉన్నారు అని ఎక్కడ రాసేస్తున్నారు? ఎందులో ఎందులో చదివింది మీరు? ఇప్పుడు బైబిల్లోనే ఉంది కదా, దేవతలు అనబడిన వారు ఉన్నారని. చూసారా? ఉన్నారు, దేవతలు కూడా ఉన్నారు. దేవతలు ఉన్నారు అని అంటే మా దేవతలు ఉన్నారంటే ఎవరు ఉండాలా? దేవుళ్ళు కూడా ఉండాలా. దేవతలు ఎవరా? స్త్రీలు. అవునా? దేవతలు అయ్యారు అని అంటే వాళ్ళ దేవతలు ఎలా అయ్యారా? పాయింట్ అర్థం కాలేదు మీకు. దేవతలు ఎలా అయ్యారు నాయన ఆడవాళ్ళు? ఏనైనా ప్రతి ప్రత్యక్ష దైవం అట. అంటే ఎవరికే? స్త్రీలకి. ఎవరినైనా ప్రతి ఏ ప్రత్యక్ష దైవం ఎవరట? పట్టు చీర కొనిచ్చాడు ఎవరైనా. అవునా? నా దేవుడు నిజం అనా? తమ భార్యలో ఏదో అపాయంలో ఉన్నప్పుడు ఒక ఆయన కిడ్నీ ఇచ్చాడంట. ఆయనది నా ప్రాణం, ఆయన నా దేవుడు అనిందా. తనేనా? ఒక భార్యకి కళ్ళు ఇచ్చాడట, కళ్ళు లేదు. రెండు కళ్ళు నాకెందుకులే, నా భార్యకి లేదు, కళ్ళు పోయాయి, ఆమెకి నా ఒక్క కళ్ళు ఇస్తాను అని కన్ను ఇచ్చాడట. ఆమె అంటుంది, నా భర్తే నా దేవుడు. సరేనా? పట్టు చీరకి, కన్నుకి, కాలుకి, కిడ్నీలకి వాళ్ళని ఏం చేసేసారు నాయనా? అనా ఏమని చేశారట? దేవుడు చేశాడు. ఏదైనా చిన్న క్రాక్ జరిగిందో వాడి మాట నా ఎద్ద ఎత్తొద్దంటది. దేవుడు దేవుడు అని అంటది. ఏమన్నా కదా, దీపావళికి చీర తీరేదట, వాడు జావా. అతనేనా దేవుడు దేవుడు అని పొగిడి మళ్ళీ ఈ మాట ఏంది? నాలుగు రోజులు వారాలు కనపడలేదని అంటే ఆనా ఎక్సెట్రా ఎక్సెట్రా ఏమయ్యాడు వాడు? అవునా? అది అంటే మున్నోటి ముక్కోటి దేవతలు ఉన్నారట. అంటే దేవతలు ఎలా అయ్యారు అంటే తమ భర్తలను దేవుళ్ళు చేశారు కాబట్టి. అర్థమైనా? ఇప్పుడు చెప్పండి, మున్నూటి ముక్కోటి దేవతలు ఉన్నారంటే ఎవరున్నట్టు? దేవుళ్ళు. వీళ్ళు చెప్తుంటారు మున్నూటి ముక్కోటి దేవుళ్ళు ఉన్నారని. పేరు అడిగితే చెప్పరు. చెప్పగలిగితే ఓహంటే వంద పేర్లు చెప్తారు. లేదా ప్రపంచానంతా వెతికి చూస్తే ఒక వెయ్యి పేరు చెప్పగలరేమో నేను అనుకుంటాను. పోనైనా ఐదు వందల పేరు కూడా చెప్పని, పోనీ పదివేలు అనుకుంటారా? అటు కూడా అనుకుని పదివేలు పేర్లు చెప్పగలరు. ఇంకా ఇంకా ఇరవై వేలు పేర్లు చెప్పేవారు. ఒక కోట్ల పేర్లు చెప్పేది. మున్నూటి ముక్కోటి మున్నూటి ముక్కోటి అన్నారు. ఓ అమ్మ, చెప్పమంటారా? చెప్పలేరు. కోట్ల పేర్లు చెప్పాలి అని అంటే పేరు ఖచ్చితంగా ఉండాలి. ఆ పేరున్నవాడే భర్త, పేరున్నవాడే. కాబట్టి భర్తను ఏం చేసేసారైనా దేవుళ్ళు చేశారు. వీళ్ళందరూ అనబడిన వారా ఉన్నవారా? మళ్ళా చదవండి బాగా. అది అనబడ్డారట. ఎవరి నోట? భార్య నోట. ఆయన కూడా అంటాడు భర్త ఏమని? నేను యాక్సిడెంట్ అయి ఏనైనా అది దేవత అంటారు లేదా? నా భార్య నా దేవత అయ్యా. ఎందుకని? యాక్సిడెంట్లు పడిపోయానా, హాస్పిటల్కి పాలు చేసేస్తే నాకు తోడు ఉంది, కాచి కాపాడింది. అవునా? నా గాయాలు తనే మాపింది. గుడి గోపురాలకి వెళ్ళి నేను బాగవ్వాలని మొక్కుకుంది. మోకాళ్ళ మీద పోయిందంట. అవునా? అందుకే అదే నా దేవత. నా దేవత. ఒకవేళ కిడ్నీ ఇచ్చి ఉంటే నా దేవతే, రక్తం ఎక్కిస్తే దేవతే ఎక్కించింది, తన రక్తాన్ని ఇచ్చింది. నేను ఇప్పుడు ఊరికి పోయి రాగానే రెడీగా ఉండి అన్నీ నాకు చేసింది నా దేవత. ఇట్లా చేసేసుకున్నారు నాయన. భర్త నోట భార్య దేవత అయిపోయింది, భార్య నోట దేవుడు, భార్య నోట మొగుడు దేవుడైపోయాడు. ఇలా అనబడిన వారట, ఉన్నవారు కారు సుమా. అర్థమైందా? దేవుడు ఎవరినైనా మోషే అడిగాడు, నేను వెళ్తున్నాను ఐగుప్తుకి, వాళ్ళు నన్ను ఎవరు పంపారును అని అడిగితే నేను ఏమని చెప్పను అని అంటే చెప్పు చెప్పు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని చెప్పుపో అన్నాడు. ఉన్నవాడను, ఆదియు ఆదియు అంతము. గట్టిగా మాట్లాడండి. ఆదియు అంతము. గట్టిగా చెప్తే కదా ఆ ముఖ్య మాట చెప్పాల్సిన ఆ ముఖ్య నాకు.
ఆదియు ఆదియు అంతము లేనివాడు. Very good. ఆదియే లేదు, ఆరంభమే లేదు, స్టార్టింగే లేదు, ఎండు లేదు. అందుకే అల్ఫా ఒమేగా లేనివాడు. కానీ ప్రకటన గ్రంథానికి వచ్చేస్తే అల్ఫా ఒమేగా క్రీస్తని ఉంది, ఆదియు అంతము ఉన్నవాడని. అది యేసుక్రీస్తు వారి దేహములో వచ్చినప్పుడు ఆయనకు ఆరంభం ఉంది, అంతము కూడా ఉంది. ఆయన పుట్టాడు, శరీరానికి చావు వచ్చింది, కానీ నిజమైన ఆత్మకు కాదు. ఓకే, కానీ దేవుడన్న ఆయన ఉన్నవాడు అనువాడునై ఉన్నాడు అని కింద ఏమన్నాడు చూసినైనా, ఆకాశమందైనను భూమి మీద అయినను దేవతలు అనబడిన వారు అనబడిన వారు నోటి చేత అనబడిన వారు ఉన్నను మనకొక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు. ఆయన ఎవరైతేనైనా తండ్రి. అమ్మయ్య, అదే ఈ తండ్రి ఎవరో తెలియాలి. ఈ తండ్రిని ఏం చేసేసారంటే మహానుభావులు భర్తలను తండ్రిని వేస్తున్నారు, భార్యలను దేవతలను వేస్తున్నారు, పర్వాల మనుషులను అంటే అన్న అన్నారు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం ఎవనికి వచ్చునో వారే దైవము. ప్రాబ్లం మనల్ని అన్న అన్నా పర్లేదు, కానీ ఒకరోజు మనం దైవాలుగా మారిపోతే కానీ ఎక్కడికి పోలేమ్మా, పరలోకానికి పోలేము. కానీ అర్థమైందేనా? ఎవరెవరిని దేవుళ్ళు అనేసారు వీళ్ళు చూడనైనా, ఇది మహాప్రమాదంగా ఉంది, పేరే మార్చి పరేశారు. ఎవరెవరిని దేవుణ్ణి అంటున్నారో ఒకసారి చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి స్పష్టంగా ఇరవై ఐదవ వచనం వరకు చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఇరవై రెండవ నుంచి వాక్యం నుంచి, వారి అవివేక హృదయము అంధకారమాయను,
వారి అవివేకం తాము జ్ఞానులమని
ఏనా తాము జ్ఞానమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి.
వారు అక్షరుడగు
వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు.
మహిమ
ఇప్పుడే చెప్పాను నేను, దేవుడు ఎవరంటే ఆయన అక్షయుడ క్షయుడా? అసలు అక్షయుడు అక్షయత అంటే ఏంది, క్షయత అంటే ఏంది తెలుసుకుందాం. అక్షయత అంటే ఏందన్నా ఏమా? నాశనము లేనిది. Very good. అక్షయత అంటే ఏందన్నా? నాశనం లేదు, స్థిరమైనది అని అర్థం. ఇక క్షయత అంటే అర్థం ఏంటన్నా? నాశనం అయిపోయేది. దేవుడు అన్నవాడు క్షయుడా అక్షయుడా? అక్షయుడు అంటే అర్థం ఏంటన్నా? నాశనము లేనివాడు, ఆదియు అంతము లేనివాడు. ఆ దేవుణ్ణి అంటే అక్షయుడగు దేవుణ్ణి క్షయమైన వస్తువులతో పోయి చూస్తున్నారట. ఎక్కడ దొరుకుతాడు చెప్పునైనా?
గాలి క్షయమైనదా అక్షయమైనదా? గాలి నశించిపోద్దనా? గాలి నశించిపోద్దా? నశించిపోద్దా? గాలి నశించిపోద్దా? డౌటు. నశించిపోతుందా పోదా? పంచభూతములు మహావేంద్రముతో లయమైపోవును. పంచభూతాలు ఏవి చెప్పు? నింగి, నీల, నీరు, గాలి. ఓకేనా? రైట్. చెప్పండి ఏనైనా
మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు
మనుషుల యొక్కయు అంటే దేవుణ్ణి ఎక్కడెక్కడ వెతుకుతున్నారంటే ఆయన గాలి కూడా ఒక దేవుడే. చూసారా? మనుషుల యొక్కయు అంటే మనుషుల్లో దేవుడు అనేశారు, భార్యలేమో భర్తలను దేవుడు అనేశారు, భర్తలేమో భార్యలను దేవతలు అనేశారు. ఓకేనా? ఇక నచ్చితే ఇంకో వేరు వేరు పేర్లు పెట్టేసి వాళ్ళని దేవుని పెట్టేశారు. మీకు తెలుసు. ఒక పక్క మనుషులు దేవుడు అయిపోయారట. క్షయులు ఏ రోజైనా ఈ దేహం ఏమైపోద్దనా? క్షయమైపోద్ది. నెక్స్ట్ ఏదైనా ఒక్కొక్కటి చదువురా.
చతుష్పాద
మనుషుల యొక్కయు, రెండోది ఏదైనా పక్షులు. పక్షులు కూడా దేవుడా ఉన్నారు నాయన? పక్షు దేవుళ్ళు ఉన్నారా? ఉన్నారు లేరా? మన హైందవ సోదరులు పక్షులను కూడా దేవుడిగా మొక్కుతారన్న వారి విశ్వాసాన్ని మనం ఏం మమ్ము చేయట్లేదు. కానీ అలా ఎందుకు మారింది, ఏది నిజం అని తెలుసుకునే దాంట్లో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ చూడగలిగితే ఏమైనా వాళ్ళకి ఏమైనా పక్షుల్లో గరుడ గరుడ దేవుడు ఉన్నాడని చెప్పుకుంటారు వాళ్ళు. మనకు అవసరం లేదు. అయినా పక్షుల్లో దేవుణ్ణి వెతుకుతున్నారు. పక్షి అక్షయమైనదా క్షయమైనదా? క్షయం. ఏ రోజు ఒకరోజు ఏమైపోతుందన్నా అందులో వెతికారట. ఇంకమ్మా చతుష్పాద జంతువులు.
చతుష్పాద
చతుస్ చతుర్థం అంటే చతుస్థాకారం వేయండి మ్యాథ్స్ అన్న నాలుగు నాలుగు కాళ్ళు కలిగినది అని అన్నా జంతువులు అన్నీ కూడా ఏమై చేశారట? దేవుడే. ఎవనైనా దేవుడు మన బైబిల్లో కూడా ఉంది. మోషే ఏ ఏనైనా ఎక్కడికి సీనాయి పర్వతం మీద నుంచి కిందకి దిగులోపు దూడని చేసేసారు. నంది, మనం హైందవ సహోదరులు చెప్పేది నంది. నందిని ఏం చేసుకున్నారట వాళ్ళు? దేవుళ్ళుగా చేసుకున్నారంటే పశువులను, నాలుగు కాళ్ళ జంతువులు నైనా అవ్వచ్చు. వాళ్ళు కుక్కను కూడా భైరవుడు, కుక్క నాలుగు కాళ్ళే, దాన్ని కూడా భైరవుడు అంటారు, దేవుడిగా పెట్టుకుంటున్నారు. ఇంకెన్నైతే ఉందోనన్నా, ఓకేనా? తర్వాత చూడండి, చతుష్పాద జంతువుల యొక్కయు పురుగులు, పురుగులు కూడా దేవుడట, పురుగును కూడా దేవుని చేసేసారట. ఇంకా ప్రతిమా స్వరూపములుగా మార్చిరి, అంటే దేవుళ్ళుగా మార్చేశారు. రైటా? ఇదంతా దేవుళ్ళేనా? అవును, మా విశ్వాసము మాది, మీ విశ్వాసము మీది. ఎక్కువ మాట్లాడితే కోర్టుకు పోతామంటారు. అపవాది ఎక్కడ కూర్చొని తాళం వేసేసాడు, నోర్లు చూసారా? ఇంకేం మాట్లాడలేము. నిరూపణ అడిగితే జరుగుతుందా? జరగదు. మా విశ్వాసం మాది, మీ విశ్వాసము మీది. సరే, ఇప్పుడు ఇందులో ఏదని పీకులాట ఇప్పుడు, అది మా బాధ. అందుకే ఈ పాఠాన్ని మనం టైటిల్గా పెట్టుకోవాల్సి వచ్చింది, దేవుని గూర్చిన సత్యం. ఇప్పుడు చెప్పు, దేవుని గూర్చిన సత్యం అన్నప్పుడు నాలుగు కాళ్ళు కలిగింది దేవుడా లేదా అక్షయుడు దేవుడా? మరి ఎవరు తెలుసుకోవాలా వద్దా? నిజమైన ద్రాక్ష ఉంది, నిజం కాని ద్రాక్ష ఉంది, తెలుసుకోవాలనా వద్దా? వద్దా. ఇప్పుడు దేవుని గురించి తెలుసుకునేటప్పుడు మరి ప్రాబ్లమ్స్ ఎలా? వాళ్ళు అనుకుంటున్నట్టు చతుష్పాద జంతువులు, పురుగులు, పక్షులు ఇవి దేవుళ్ళ, లేకపోతే దేవుడన్నా వాడు అక్షయుడా అంటే ఆ ఒక్క స్క్రూట్లోనే ఎగిరిపోద్దనన్నా. ఇవి ఒకవేళ సుప్రీంకోర్టుకు వెళ్ళగలిగితే ఈ కేసు ఒకే ముక్కలు రాల్చేస్తారు. దేవుడు అక్షయుడు, నువ్వు క్షయతలో చూపిస్తున్నావు. దేవుడు ఆత్మ, నువ్వు ఆత్మ అంటే ఏదైనా కంటికి కనబడదు. కనబడని పదార్థాన్ని కనబడే పదార్థం అని ఎలా చెప్తావు? ఒక్క స్క్రూట్లు ఎగిరిపోద్ది. దాన్ని అక్కడ పోనిస్తే కదా ఇల్లా. అర్థమైందన్నా? కానీ ఎంతోమంది ఆలోచిస్తున్నారు చెప్పనైనా, నిజ దేవుని గురించి ఎవరు తెలుసుకోవడానికి. వారనేది కూడా ఒకటే, దేవుడు ఒక్కడే. మనం అనేది కూడా దేవుడు ఒక్కడే. అటైతే ఎవరు ఆ దేవుడు అన్నది అక్కడ ఎన్ని ప్రాబ్లమ్స్. వారేమో చతుష్పద జంతువులు అంటున్నారు, నువ్వేమో అక్షయుడగు దేవుడు అంటున్నావు. ఏది నిజం? ఇది తెలుసుకునే ప్రయత్నం ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. అర్థమైందా? దేవుని గురించి నిజం తెలుసుకో. చెట్టు కాదు, పుట్ట కాదు, ఏనా? ఆ లెక్క ప్రకారం ఇవి కాదని బైబిల్ వాదన, ఇదేని వారి వాదన అన్నప్పుడు నిజం తెలియక మగ్గిపోతూ నిత్య నరకాగ్నికి తిరిగి రాని లోకానికి బోల్డ్ మంది వెళ్ళిపోతున్నారు. దీనికి తెలియజేయాలంటే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఇది చూపించాలా వద్దా? తెలుసుకోవాల్సి ఉందా? ఒకవేళ వారన్నట్టు దేవుడు ఒక్కడే అని అంటే, ఇప్పుడు చదివినా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఎనిమిది వచ్చిన మళ్ళా చదవండి. ఆకాశమందైనను భూమి మీద అయినను దేవతలు అనబడినవి ఉన్నను నేను బాగా చదవాలా.
భూమి మీదనైన దేవతలు అనబడిన ఉన్నను మనకు
మనకొక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన ఏమవుతాడట? ఆయనే తండ్రి. ఆయన ఏమని పిలవాలంటే ఆయన తండ్రి. దేవుడు అన్నవారు ఉన్నారంటే ఖచ్చితంగా ఏమని పిలవాలంటే ఆయన ఫాదర్, డాడీ అని పిలవాలి అట. అది బైబిల్ రూల్. అలాగైతే వాళ్ళు దేని దేన్నైతే దేవుళ్ళు అంటున్నారో దాన్నంతా వారు ఏమని పిలవాలట? ఏమని పిలవాలా? పిలవగలరా? ఏమని పిలవాలి చెప్పునైనా? మానవులందరినీ మళ్ళించుకొని ఏమనాలా? అది చూడండి, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నేనా ఇరవై మూడో వచనం కదా నాన్న? ఇరవై మూడో వచనం చదువు. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు ఎక్కడ వెతుకుతున్నారట? అంటే మనుషులను దేవుడు అనుకుంటే దేవుడు మనుషులందరినీ ఏమని పిలవాలట? తండ్రి. ఇక్కడ తగులుకుంటారు. అవునంటారా కాదంటారా? మనుషులందరినీ మళ్ళించుకొని డాడీ అన్నామంటే చెంప పగల కొడుతుంది అమ్మ, ఇంటికి రాబాకరా ఎదవా. ఎందుకని? నేను చూపించింది ఈయన మాత్రమే డాడీ అని. ఒక్కనే కదా చూపిస్తానన్న, మా పాపకి నన్నే చూపించుంటుంది, ఏనైనా మీకు మీ నాడీనే చూపించుంటుంది. అవునా? అందరినే అందరు అన్న ఇల్లు ఇల్లు కూడా చేర్చనీయరు. ఈ లెక్కలు చూస్తే అది పొంతన లేటు చూడనైనా, అవునా కదా? పొంతన కలగట్లేదు. కానీ మనలందరినీ కలగజేసిన ఆయన తండ్రి అయిన దేవుడు ఒక్కడేనంటే ఆదాముకు తండ్రి ఆయనే, అవ్వకు తండ్రి ఆయనే, వారికి పుట్టిన కయ్యేనుకు తండ్రి ఆయనే, హేబేలుకు తండ్రి ఆయనే, షేతుకు తండ్రి ఆయనే, అబ్రాహముకు తండ్రి ఆయనే, ఇసాకుకు తండ్రి ఆయనే, ఇందిరాగాంధీకి తండ్రి ఆయనే, సోనియా గాంధీకి తండ్రి ఆయనే, నీకు నాకు తండ్రి ఆయనే, పుట్టబోయే వారికి కూడా ఆయనే తండ్రి. ఎంత అతికిపోయింది చూడన్నా, ఎక్కడ గొడవలేదో చూడు. సరేనా? ఏ అమ్మనన్నా చెప్పండి, అమ్మా మన తండ్రి అది నాయన అని అంటే అవును కొడక అంటది. ఎందుకని? నిజం గనుక. అదే కోతి అన్నావు అనుకో, ఎందుకని నీకు అన్నం వేసి పెంచిందే అంతుతుందో చూడండి. సరే చూడండి, మనుషుల యొక్కయు పక్షుల్ని ఎప్పుడైనా నేను పక్షుల్ని డాడీ అని పిలవగలమా?
పక్షుల యొక్కయు
అర్హత కూడా లేదు నన్ను దానికి. పక్షులకు ఒక డాడీ కావాలి కానీ పక్షులు డాడీ అవుతాయా? తన పిల్లలకు డాడీ అవుతుందేమో కానీ మనకి డాడీ కాదు అది. మనకి డాడీ కాదు అది. ఇంకా చదువు.
చతుష్పాద జంతువుల యొక్కయు
జంతువులకి జంతువులు మనకి డాడీలు కావు, దానికి డాడీలు మనం, యజమానులం. ఎద్దు ఎద్దు తన కామందుని ఎరుగును అంటే దానికి యజమాని తెలుసట. ఆ యజమానుడు ఎవరా? మనమే. మనమే దానికి డాడీ చెప్పాలంటే.
పురుగులు. పురుగులు డాడీ అని పిలవగలవా? ఇంపాసిబుల్. రైట్ నైనా. ఈ లెక్క ప్రకారం దాన్ని ఏది అంతన పొంతన కావటం లేదు మనకి. ఇప్పుడు దేవుని గురించినటువంటి నిజం అవసరం అయ్యాలంటే ఈ పాఠం తెలుసుకునే అవసరం మనకు ఉంది. ఉందంటారు లేదా చెప్పనైనా? ఇప్పుడు డూప్లికేట్ ఏదో ఒరిజినల్ ఏదో మీ చేతిలో పెట్టేశాను, ఇప్పుడు ఎలా పరిశీలించాలో కూడా మీకు నేర్పుతాను. మీకైనా పాఠం అర్థమైందేనా? దేవుని గూర్చిన మేమెవరో మీరెవరో తెలుసుకోవడానికి ఈ లోకం కనీసం ఆలోచన కూడా చేయట్లేదు నాన్న. మీరు తండ్రి కాదా అని కూడా తెలుసుకోకుండా ఈ ప్రపంచం నరకానికి వెళ్ళిపోతూ ఉంది. అట్టి కార్యంలో మేము ఉండకుండా మిమ్మల్ని తెలుసుకునే ఒక సదవకాశాన్ని ఇచ్చి నా తండ్రి మిమ్మల్ని గూర్చిన సత్యం అన్న పాఠాన్ని నేర్చుకోవడానికి మీరు మాకు మంచి తరుణాన్ని ఇచ్చినందుకు వందనాలు. పాఠాన్ని చెప్పబడి ఉండగా మీ పిల్లలందరూ తండ్రి విని మిమ్మల్ని గూర్చిన సత్యమని తెలుసుకొని నీకు పిల్లలుగా మారి మీరు తండ్రిగా మారే ఓ సదవకాశాన్ని మా పిల్లలకు దయచేయమని బ్రతిమలాడుతూ ఈ నెల ఈ వారపు కార్యక్రమాలు నీ పరిశుద్ధమైన పాదాలకు అప్పగిస్తూ మీ పిల్లలు ఎవరైతే ఆకర్షించబడుతున్నారో వారందరికీ మాటలు చెప్పి అనేకులను తిరిగి జన్మింపజేసే అవకాశాన్ని ఇచ్చి నడిపించమని, ఎవరిని బలవంతంగా కాకుండా ఎవరిని ఉద్దేశపూర్వకంగా నాశనమే చేయకుండా నీ సంకల్పం వైపు నడిపించేటట్లు సహాయం చేసి నడిపించమని, మరి విన్న వారందరినీ నా తండ్రి మిమ్మల్ని తండ్రి అని పిలిచే అవకాశాన్ని వారికి ఇప్పించమని బ్రతిమలాడుతూ ఈ నా మనవులన్నీ మా ప్రభును మా రక్షకుడైనటువంటి క్రీస్తు నామముని ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
బైబిల్ విజ్ఞాన కళాశాల నెల్లూరు ప్రిన్సిపాల్ పి మోజస్ రఘు గారి కలం గలం నుండి వెలువడిన అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రసంగాల ఆడియో, వీడియో సీడీలు, డివిడీలు మరియు పుస్తకముల కొరకు సంప్రదించవలసిన చిరునామా: బైబిల్ ఎడ్యుకేషనల్ లెర్నింగ్ సెంటర్ వారి బైబిల్ విజ్ఞాన కళాశాల నెల్లూరు, పదహారు డాష్ మూడు డాష్ మూడు వందల యాభై, ముత్యాలపాలెం, రామలింగాపురం, నెల్లూరు, పిన్ కోడ్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా మూడు. Cell numbers nine double four zero nine one triple zero eight, మరొక number seven zero nine five nine one triple zero eight.